అధ్యాయములో యేసు ప్రభు మాట్లాడుచు, మీరు నైవేద్యమును తీసుకుని వచ్చినప్పుడు నీ తోటి సహోదరునితో ఏమైనా విభేదాలు భేదములు కలదని విషయాన్ని మీకు జ్ఞాపకం వస్తే, నువ్వు మొదట నైవేద్యాన్ని బలిపీఠం దగ్గర ఉంచేసి ముందుగా వెళ్ళి ఎవరితో సమాధాన పడమన్నాడు? నీ సహోదరుడు అంటే అక్కడ అర్థం ఏంటి? ఎవరైతే ఎవరికి విరుద్ధంగా అయితే నువ్వు మాట్లాడావో, లేకపోతే ఎవరికి అయితే కీడు చేశావో, ఎవరినైతే నువ్వు హాని, అతని గురించి చెప్పాడు కానీ మరొకటి దగ్గరికి వెళ్ళి కాదు అది. కాబట్టి మనం గమనించాలి, ఒకనితో ఒకడు అనే పదానికి అర్థం ఏంటంటే, ఎవనికి వ్యతిరేకముగా నువ్వు మాట్లాడావో ఆ వ్యక్తి దగ్గర వెళ్ళి ఒప్పుకోవాలి. అండ్ the second thing, నువ్వు దేవుని దగ్గర ఒప్పుకోవాలి. సో ప్రార్థనలకు ఆటంకము కలగకుండా, అందుకే చెప్పాను, మొదట పరిశీలన చేసుకున్న ప్రార్థన, పరీక్షించుకున్న ప్రార్థన, ఇలాగూ చేసి వెళితేనే ఆ ప్రార్థన దేవుని సంధానికి చేర్చబడుతుంది. దేవుడు వాటిని అంగీకరిస్తాడు.